విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు పదవ తరగతి పరీక్ష ఫలితాలపైనే ఆధారపడి ఉంటుందని, విద్యార్థులు నిర్లక్ష్యం చేయకుండా చదువుపై దృష్టి సాధించాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పిలుపునిచ్చారు. జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో పదవ తరగతి వసతి గృహ విద్యార్థులకు శిక్షణ ప్రేరణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. పదవ తరగతి పరీక్షలు ఎంతో కీలకమైనవని, విద్యార్థులు నిర్లక్ష్యం చేయకుండా చదివి వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తాము కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలంటే పోటీ పరీక్షలకు ఏ విధంగా సన్నద్ధం కావాలోనని కలెక్టర్ను అడిగారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు కలెక్టర్ ఓపికగా సమాధానమిచ్చారు.
విఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం ఏక ఏకదంతం.
హాస్టల్స్ మొత్తం జిల్లాలో ఇరవై రెండు హాస్టల్స్ ఉన్నాయి మేడం. దాంట్లో ఇరవై హాస్టల్ తమరి ఆదేశానుసారం ఈరోజు పిల్లలకు మోటివేషన్ క్లాసెస్ అనేది ఒక ఫైవ్ మెంబర్స్ కు మీ చేతుల మీదుగా సత్యనారాయణ గారు, అదేవిధంగా మన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ టీచర్స్ DO గారి ద్వారా పిల్లలకు అన్ని విధాల వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళలో ఉండే ఆ భయాన్ని పోడగొట్టే విధంగా టీచర్స్ కూడా వాళ్ళకి టిప్స్ ఇవ్వడం జరిగింది మేడం. దాంతో పాటుగా మనకు స్పెషల్ గా మోటివేషనల్ స్పీకర్ గారిని కూడా మనం హైదరాబాద్ నుంచి రప్పించడం జరిగింది మేడం. సార్ ఇంకా క్లాస్ తీసి ఇండస్ట్రీస్ పి సత్యనారాయణ గారు ఇంతకు ముందు చలికాలంలో పిల్లలకు అందరికీ కూడా దుప్పట్లను కూడా తను హాస్టల్స్ కి ఇచ్చారు మేడం. దాంట్లో భాగంగా అప్పుడు మేము ఆ ప్రోగ్రామ్ లో ఉంటుంది సార్ అంటే అదే ప్రోగ్రామ్ లో సార్ ఓకే అన్నారు. దానికి సంబంధించి రెండు వందల తొమ్మిది మంది పిల్లలకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కూడా ఆల్ ఇన్ వన్స్ తెప్పించడం జరిగింది మేడం. అది కూడా ఈ రోజు తమ చేతుల మీదుగా సత్యనారాయణ గారి చేతుల మీదుగా పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం మేడం. మీరు మీ ఆదేశానుసారం ఖచ్చితంగా పిల్లలకు అన్ని విధాల వాళ్ళకి సపోర్ట్ చేసి ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ తోటి బీసీ హాస్టల్స్ లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తేవడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాం మేడం. Thank you madam. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ కలెక్టర్ గారిని పిల్లలకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
మా బీసీ బాయ్స్ హాస్టల్ నుంచి ఒక ఆణిముత్యం, ఒక ఫ్యూచర్.
చప్పట్లు అందరు కొట్టట్లేదు. Thank you.
క్లాస్ ఎగ్జామ్ సంబంధించి హ్యాపీగా ఉన్నారా, టెన్షన్గా ఉన్నారా? హ్యాపీగా ఉన్నారంటే అంతా చదివేసుకున్నారా? రేపు పెట్టినా రాసేస్తారా ఎగ్జాము? సో ఇంకా చదవాల్సింది ఉంది. ఏ రోజు ఉంది ఎగ్జామ్? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? March eighteenth. So ఈరోజు మనకు January twenty fourth, twenty five days ఉంది ఇంకా, fifty five days. So fifty five days is a good amount of time. Tenth class అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీ ఫ్యూచర్ అన్నది టెన్త్ క్లాస్లో మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత బాగా పర్ఫామ్ చేస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత ఏ ఎగ్జామ్ కానీ ఏది అటెండ్ అయినా కూడా మీ టెన్త్ క్లాస్ మార్క్స్ అనేది చూస్తారు, ఎంత పర్ఫార్మెన్స్ ఉంది అన్నది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అందరు కూడా సీరియస్గా తీసుకోవాలి first, because this is like the foundation for your future. So foundation strong ఉంటేనే తర్వాత బిల్డింగ్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి ఈ వచ్చే నెక్స్ట్ టూ మంత్స్ టైంలో అందరు కూడా చాలా సీరియస్గా చదవాలి. ఈ ఎగ్జామ్లో మీరు టెన్త్లో బాగా పర్ఫామ్ చేస్తే మీకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏదో చాలా తక్కువ అట్లట్లా పాస్ అయితే మీ you won't be that confident later. So ఇప్పుడు మీరు మంచిగా నైన్ టెన్ గ్రేడ్స్తో మీరు పాస్ అయితే నెక్స్ట్ ఇంటర్ కానీ డిగ్రీ కాలేజ్లో కానీ you yourself will be very confident. So అందరూ కూడా ఇప్పుడు టేక్ it very seriously. చదువు అన్నది it's a very education is an empowering tool. So చదువే ధైర్యం, చదువే శక్తి అంటారు. కాబట్టి మీకు సమాజంలో ఫ్యూచర్లో ఆత్మస్థైర్యంతో ఉండాలి అనుకుంటే, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటే, ఆత్మవిశ్వాసంతో ఉండాలనుకుంటే చదువు అనేది నెగ్లెక్ట్ చేయకూడదు. ఆడుకోవాలి, ఫ్రెండ్స్ చేసుకోవాలి, that all is there. అది కూడా that is also important part of life, but studies are very crucial. So మీకు ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వాలనుకున్నా, సొసైటీలో మీకంటే ఒక మంచి స్థానం, ఒక రెస్పెక్టబుల్ స్థానం ఉండాలనుకుంటే మాత్రం don't neglect studies. So మీ అందరూ కూడా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలంటే this is the foundation period. కాబట్టి అందరూ కూడా ఈ ఎగ్జామ్స్లో బాగా చదివి బాగా ప్రిపేర్ అయ్యి మంచిగా మార్క్స్ తెచ్చుకుంటారని కోరుకుంటున్నాను. టెన్త్ క్లాస్ సంబంధించి ఏదైనా మీకేమైనా డౌట్స్ ఉంటే ఒకరిద్దరు you can just ask. ఏదైనా నన్ను అడగాలనుకుంటే one or two students can just ask.
అండ్ మిమ్మల్ని నేను సెవెన్ అక్కడ ఎగ్జిబిట్స్ జరిగాయి కదా మ్యామ్, మన స్టేట్ ఎగ్జిబిట్స్లో మిమ్మల్ని చూశాను మ్యామ్. అండ్ ఫస్ట్ టైం అంటే యంగ్ కలెక్టర్ని చూడడం ఫస్ట్ టైం చూసాను. అంటే యంగ్ కలెక్టర్ చూడడం ఫస్ట్ టైం మ్యామ్. అండ్ మిమ్మల్ని నాకు కలెక్టర్ అవ్వాలని చెప్పేసి చిన్న ఆశ మ్యామ్. అండ్ మిమ్మల్ని చూసిన తర్వాత I'm sure ma'am, పక్కా చెప్తున్నాను, నేను చాలా మంది కూడా చెప్తున్నాను, నీ ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగితే నేను మా క్రాంతి మేడం అని చెప్పేసి Pakka.
Okay, thank you.
And ఇంత ఏజ్ లో జాబ్ అంటే అది కలెక్టర్ స్థాయి రావడం అంటే అంత ఈజీ కాదు మ్యామ్. సో మీరు చాలా కష్టపడి ఉంటారు సార్ మ్యామ్. అంటే మీకు కొంచెం మీ సజెషన్స్ కావాలి మ్యామ్. అంటే yes, I want be a collector, so what I have to sacrifice to be a collector?
Okay okay firstly
Name is Jayadaya. Collector కావాలి అనుకున్నారు కదా మ్యామ్, అది మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ అయ్యారు కదా మ్యామ్. మీకు కాదు ఇన్స్పిరేషన్.
okay చెప్తాను.
My name is Lakshmi. I I am from R C Puram G C Girls Hostel. అంటే చదువుకోవడానికి టైమింగ్స్ టేబుల్ ఎట్లా చేసుకుంటారు?
ఓకే ఓకే ఒకటి సక్సెస్ స్టోరీ అంటే ఏ విధంగా ప్రణాళిక వేసుకొని చదవాలని అడుగుతున్నారు. సో ఏ ఎగ్జామ్స్కి అయినా కూడా two three points are very important. ఒకటి ఫస్ట్ సిలబస్ అంతా కూడా ఒక టైం టేబుల్ ప్రకారం చదువుకోవాలి, ప్లానింగ్ అనేది ఉండాలి. సో మీరు ఇప్పుడు సిక్స్టీ డేస్ ఫిఫ్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయన్నారు కాబట్టి మీకు ఎంత సిలబస్ ఉంది సబ్జెక్ట్ వారీగా, సో రోజు మీరు ఎన్ని గంటలు చదవాలనుకుంటున్నారు, సో ఎన్ని అవర్స్ చదవాలనుకుంటున్నారు అన్నది it is up to you. So నేను సివిల్స్ ప్రిపరేషన్ అప్పుడు I think twelve to fourteen hours I used to read, twelve hours జనరల్గా అయితే ట్వెల్వ్ అవర్స్, ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ కొంచెం ఎక్కువ చదివేది ఉంది. కొంతమంది ఎయిటీన్ అవర్స్ అంటారు. It's up to the individual capacity. మనం చదివింది క్వాలిటీగా చదవాలి, మనకు చదివింది మనకు అర్థం అవ్వాలి, గుర్తుండాలి, మళ్ళీ ఎగ్జామ్లో రాయగలగాలి. సో క్వాలిటీ టైం అన్నది ఇంపార్టెంట్. సో మీరు ఎయిట్ అవర్స్ చదవాలనుకుంటున్నారా టెన్ అవర్స్ అన్నది మీకంటూ ఒక ఇండివిజువల్ ప్లానింగ్ మీరు వేసుకోవాల్సి ఉంటుంది సబ్జెక్ట్ వారీగా. అండ్ రివిజన్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. జనరల్లీ అందరు చదువుకుంటూ పోతుంటారు, బట్ రివిజన్ అన్నది చెయ్యరు. సో ఎగ్జామ్ డేట్ ముందు ఎంత ఎక్కువ సబ్జెక్ట్ అంతా కూడా ఒక రోజులో మీరు రివైజ్ చేయాల్సి వస్తుంది. సో అది ఒక రోజులో రివైజ్ చేయడం కష్టం. సో రివిజన్ అన్నది కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. సో ఒక చాప్టర్ చదివిన తర్వాత సెకండ్ చాప్టర్ వెళ్ళినప్పుడు ఆ ముందు చాప్టర్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ రివైజ్ చేసుకోవాలి. సో that అంతా కూడా మీకు మైండ్లో ఫింగర్ టిప్స్ మీద ఉండే విధంగా మీరు సబ్జెక్ట్ అంతా కూడా ఆ, ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మూడోది, writing practice is very very important. మనం ఎప్పుడు చదువుతూ ఉంటాం కానీ రైటింగ్ చేయము. సో చదివేటప్పుడే మీరు రాస్తూ చదవాలి. రాస్తూ చదివితే ఏమవుతుంది? ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా మీకు తెలుస్తుంది, ఫోకస్ ఇంక్రీజ్ అవుతుంది, you will be more attentive. ఊరికే చదువుతూ ఉంటే కొన్ని థాట్స్, మైండ్ డిస్టర్బెన్స్ అది ఇది ఉంటుంది. బట్ రాస్తూ చదివితే you will be completely focusing on the subject. Plus రాయడం వల్ల మీకు ఏమి చదివారు, అది కరెక్ట్ గా రాస్తున్నారా లేదా అన్నది కూడా మీకు తెలుస్తుంది. అండ్ అల్టిమేట్ గా ఎగ్జామ్ లో మీరు చదివిందంతా కూడా.